చెప్తానే చెప్తాను, చూస్తానే చూస్తాను. మీ అవ్వా గువ్వ మా వాడకొస్తుందో, మా అవ్వా గువ్వ మీ వాడకొస్తుందో చూస్తానే చూస్తా. అబ్బా అబ్బా, ఏమి భజనలు, ఏమి దానములు. గొంతు కోసుకుందామన్నాను కొత్త కాసొకటి చేత పెట్టని ఈ కోతి పిడికిలి కౌసల్యకు ఎంత అయింది ఒక్కమారు ఈ కొత్త చేష్టలకు కారణం ఏమై ఉండవచ్చు? అదిగో కావేరి, కావేరి, ఒసే కావేరి, ఏమి జరుగుతున్నదే? ఏమిటి ఈ దానములు, దక్షిణలు, ఈ సంతర్పణలు, ఏమిటిదంతా? రామ పట్టాభిషేకమే నిజముగా? మహారాజు గారు బాగానే ఉన్నారుగా. మాటలు మర్యాదగా రాని భూని దాసినా? అవునే భూని దాసిని. ఏమి ఆగా, పట్టాభిషేకం ఎప్పుడు? రేపు ప్రతాపకునా? ఏమిటి, రామభద్రుడు రేపు పట్టభద్రుడగునా? అది మొదలు తుది ఎరుంగని దశరథుని ఆజ్ఞయా? అందుకు మూల కూర్చొని ముక్కు మూసుకొని మూఢుడైన ముసలిముడి ఆమోదం. ఆపై కౌసల్యాదేవి దాన ధర్మ సంరంభం. ఏమి వింత, ఏమి వింత, ఏమిటి కొంపలు గారిపోతున్నట్టు ఆ వెలుతురేమిటి? ఓహో, రామ పట్టాభిషేకమునకు స్త్రీలు దీపములు ముట్టించుతున్నారు. దీపములు. ఈ మహోత్సవమునకి నేను కూడా ఒక వింత అగ్నినిక్కడ ముట్టించెదను. వీరు ముట్టించిన అగ్ని తెల్లవారు సరికి ఆరు. నేనంటించిన చిచ్చు రేయింబవళ్ళు విచ్ఛిన్నముగా మండుచునే. ఈ అగ్ని ఒత్తులను చమురును మాత్రమే కాల్చును. నావన్ని పురమును పురజనులను భూపాలుని సర్వాంగముగా దహించును. ఈ కైకమ్మ ఒక తప్పుడు మొగుడో మొద్దులో అనుచునే ఉన్నది. కైకా కైకా, ఓ కేకయ రాజపుత్రి కైకేయి, ఊరందరూ ఆందోళన పడుచున్న నీవింత స్థిమితముగా ఉంటివేమి? పట్టణములోని అశేష జనుల నేత్రములందు దీపాల వెలుగు ప్రకాశించుచుండ నీ నేత్రములకు అంధకారమా? నీ కనులెట్టి మహోత్సవమును ఎలా చూడదలుచుకోలేను, నీ చెవులెట్టి మంగళధ్వనులను ఎలా వినదలుచుకోలేదు. ఏమా మహోత్సవమో అటు చూడు. భరతుని సుగుణ పుంజము వలె ఆ దీపగణము ఎట్లు ప్రకాశించుచున్నదో చూడు. భరతుని మొగమునకు నా మొగమునకు ప్రజలు ఎంత పండుగ చేయుదురా? భరతుని గొడవ నీకును నాకును గాని ఈ భూమి వారికి ప్రజలకి. అట్లయినా ఈ సంతోష విజృంభణకు కారణమేమిటో చెప్పమా? రేపు రేపు రాముని పట్టాభిషేకము. నిజముగా నిస్సందేహముగా. ఏమిటి రామ పట్టాభిషేకము నీకు సంతోషకరమేనా? నాకా సవతి కొడుకు సామ్రాజ్య పట్టాభిషేకము నీవే సహించి సంతసించుచుండా నీ తొత్తులు నాకేమిటమ్మా? అయినా ఈ పట్టాభిషేకమును గూర్చి ఇంతదనుగా నీకు తెలియకపోవుట నిజమేనా? ఎందుకు తెలియలేదు? అది నా కోపము గాని నీ మగడు అంత మంచివాడు కాడు, ధారాళమైన అంతఃకరణం కలవాడు కాడు. ముద్దులిటు మూటలటు, మాటలిటు చేష్టలటు, పనికి మాలిన వడలు ఇటు, ప్రాణములు అటు. ఎటో నేను చెప్పలేనా? నీ వెరుంగవా? నీకు అనుభవము లేదా? ఇప్పటి వరకు నేను ముప్పు తిప్పలు పెట్టుతున్నదే కౌసల్య కాదా? ఆమెతో చేరి నీ మొగడు 3 మాసముల నుండి ఒకటే కుసకుసలాట. ఇంతకాలము నుండి పట్టాభిషేక ప్రయత్నములు జరుగుతున్నా ఇప్పుడో నీకు దానిని గూర్చి తెలియవలసినది. అది నేను చెప్పగా ఏమీ జరుగుచుండుట లేదా? స్వాధీనుడైన మగడు అనురాగవతి అయిన భార్య అయినప్పుడు వారి ప్రయత్నములన్నీ రహస్యములై ఉండవా? అయినా నీతో ఎవరు చెప్పెదరే? నీ గోడెవరికి కావాలి? నీవేమి పట్టపు దేవివా, పతి ప్రేమాస్పదవా, భాగ్యవతివా? పక్కలోని బానిసతనమునకై పసుపు తాళ్ళు కట్టబడిన వారందరికంటే నీ ఆధిక్యమేమి? నాపై కోపమేలా? రాముడు ప్రభువైనప్పుడు ఆ కౌసల్య మహాదేవికే కదా సమస్త గౌరవములు జరగవలసినవి. అప్పుడు నేనే కాదు, నీవు కూడా దాసీవే. కానీ నీ సేవలు చేయుట అలవాటు లేని పని కావున అందులో కూడా నీకు తట్లు మొట్లు తప్పవని నేనేడ్చుతున్నాను. ఒక్కటి ఏ మార్గం, ఈ పట్టాభిషేకము నివారింపవలయునో నీవే పూనుకొనవలయు. ఎట్లందువా? కొల్లి దేవాసుర యుద్ధమున నీ పతి నీకు 2 వరములిచ్చినాడు కదా, కోరుకొమ్మనిన ముందెన్నడైనను కోరేదనంటివి. ఆ ముందు ఇప్పుడు వచ్చినది భరత పట్టాభిషేకము ఒక వరము, రామ వనవాసము రెండవ వరము. భరతుడు నీ కుమారుడు రాజుగా చేయి. అది ఇప్పుడే నీవు కోపభవనం ప్రవేశించు. నేను ఇప్పుడే నీ భర్తను జాగరూకతతో పంపుదును. కైక, కోపభవనమున నీవన్నీ విసర్జించి ఎట్లయినను నీవి కార్యమునకు దశరథుని ఒప్పింపవలయు. ముసలి మొగనిని 3 వార్తుల నీరు తాగించగల సమర్థత నీకున్నదని నేనెరుగనా? చూడు, రామునెక్కదలచిన సింహాసనముపై మన భరతును అధిష్ఠింపజేయుటయే కాదు, అంతకంటే ముఖ్యము రాముని దండకారణ్యమునకు తోసివేయుటయే కాక అక్కడ నుండి కూడా దక్షిణ సముద్రము కూడా దాటిపోవునట్లు చేయవలెను. తెలిసినదా? నీవు పొమ్ము. రామ పట్టాభిషేకము.